ఇటీవల కాలంలో నైట్ షిఫ్ట్లు చేసే వారి సంఖ్య బాగా పెరిగిపోతోంది. ఎందుకంటే రాత్రులు కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే నైట్ షిఫ్ట్లకే కీలక ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎందుకంటే విదేశాలతో ఎక్కువగా టచ్లో ఉండొచ్చు, కొన్ని ప్రాజెక్టుల విషయంలో వాళ్ళతో మాట్లాడచ్చు. అదొక ఎత్తు అయితే అది నెంబర్ 1 కేటగిరీ అనుకోవచ్చు, గ్రేడ్ 1 ఉద్యోగాలు అనుకోవచ్చు. అలాగే ఇంకా రాత్రులు నైట్ షిఫ్ట్లు చేసే కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్ కానివ్వండి, బ్యాంకుల దగ్గర చేసేవాళ్ళు కానివ్వండి, ఏటీఎంల దగ్గర చేసేవాళ్ళు కానివ్వండి, ఇప్పుడు ఇళ్ళ దగ్గర కూడా సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టుకుంటున్నారు. వీళ్ళందరూ కాస్తంత వయసు పైబడిన వారు, అంటే రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత 50 ఏళ్ళు దాటిన వాళ్ళు, పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి అందరూ ఎక్కడికక్కడ వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా ఏం ఉంటాంలే, ఏదో ఉద్యోగం చేసుకుంటే ఎంతో కొంత వస్తుంది కదా అని పనిచేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ తరహా. ఎందుకంటే ఉపాధి అనే దానికి కరువు లేదు, పగలైనా పని చేసుకోవచ్చు, రాత్రైనా పని చేసుకోవచ్చు. అది ఒక రకంగా మంచి ఫెసిలిటీయే, మంచి వెసులుబాటే. కానీ రాత్రిపూట ఎక్కువగా నైట్ షిఫ్ట్లు ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి ఆరోగ్యం మీద ఎక్కువగా దుష్ప్రభావాలు చూపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటూ, అనారోగ్య బారిన పడే అవకాశం ఉంది అంటూ తాజాగా కొంతమంది వైద్య నిపుణులు కొన్ని సర్వేల్లో తేల్చారు. ప్రధానంగా ఇందులో ఏంటంటే సాధారణంగా నైట్ షిఫ్ట్లో పనిచేసే వారికి అంటే ఇతర జీవన శైలి వ్యాధులతో పాటు హృద్రోగ ముప్పు కూడా ఎక్కువగా ఉందట. హృద్రోగం ఇది వైద్యులు చెప్తున్నారు. అంటే ఒక రకంగా ప్రమాదం తగ్గాలంటే ఆహారంలో చాలా చేంజెస్ తీసుకోవాలి. ఎందుకంటే రాత్రిపూట భోజనం చేసేసి వెళ్ళిపోతాం, ఇంకా రాత్రంతా తినడానికి ఏమి ఉండదు. ఎందుకంటే నైట్ మన ఇండియన్ కల్చర్ రాత్రులు ఏం తినం కదా, మళ్ళీ పొద్దున్న లేచిన తర్వాత బ్రష్ చేసుకుని అప్పుడు తిండి మొదలు పెడతాం. అదే డే డ్యూటీ అయితే ఏమవుతుంది, పగల నుంచి మధ్యలో స్నాక్స్ అనో, టీ బ్రేక్ అనో, లంచ్ బ్రేక్ అనో ఏదో ఒకటి ఉంటుంది. మరి నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి భోజనం పరిస్థితి ఏంటి? అర్ధరాత్రులు తింటారా వాళ్ళు? తినరు, ఏం ఉండదు. దీనివల్ల ఆరోగ్యం మీద చాలా ఎఫెక్ట్ పడుతుందని చెప్తున్నారు. ఆలస్యంగా భోజనం చేయడం వల్ల మన జీవన గడియారమే తారుమారైపోతుంది. దీనివల్ల నిద్ర త్వరగా పట్టదు, ఊబకాయం, మధుమేహం, గుండె వ్యాధులు వస్తాయట. జీర్ణ వ్యవస్థ మీద ఎక్కువగా ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అజీర్తితో పాటు అనేక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది అనేది తాజాగా దీనికి సంబంధించి అంటే రాత్రి వేళ భోజనానికి దూరంగా ఉండడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది అని చెబుతూ దీనికి సంబంధించి రాత్రి షిఫ్ట్లు చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది. ఇందులో ఏంటి అంటే నైట్ షిఫ్ట్లు చేసేవాళ్ళు తగినంత సమయం నిద్రపోవాలంట. మిగిలిన టైంలో యోగా, ధ్యానం లాంటివి చేయాలి. పగటి వేళ పడుకునేటప్పుడు వెలుతురు లేకుండా గదిలో చీకటి ఉండేలా చూసుకోవాలి. తలుపులు తీసేసుకొని వెలుగొస్తున్నవాడు పడుకోకూడదు. పగలు పడుకునే వాళ్ళు, నైట్ షిఫ్ట్ చేసి ఇంటికి వచ్చిన వాళ్ళు నిద్రలో కుటుంబ సభ్యులు అవాంతరం కలిగించకుండా ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే నైట్ షిఫ్ట్ చేసి వచ్చిన వాళ్ళు ఇంట్లో ప్రశాంతంగా పడుకుంటే మిగిలిన వాళ్ళు పడుకోరు కదా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఆ గిన్నెల సౌండ్ అనో, వంట చేసేటప్పుడు వచ్చే సౌండ్, లేదంటే వాళ్ళు మాట్లాడుకో, ఇవన్నీ ఇతని నిద్రకు డిస్టర్బెన్స్ ఉంటాయి.
అలాంటివి లేకుండా చూసుకోవాలని చెప్తున్నారు. అలాగే పగటి వేళ నిద్ర ఉంటారు కాబట్టి సూర్యరశ్మి కూడా అప్పుడప్పుడు తగిలేలా చూసుకోవాలి. లేదంటే డి విటమిన్ లోపం లేకుండా తగిన ఆహారం అయితే చూసుకోవాలి. ఇంటి ఆహారానికి ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉన్న ఆహారం తీసుకోవాలి. తాజా పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా తినాలి. వ్యాయామాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. ఇది ఏమాత్రం తగదు అంటూ తాజాగా వైద్యులు సూచిస్తున్నారు. ఇటీవల కాలంలో కొన్ని సర్వేల్లో తేలిన అంశం ఏంటంటే నైట్ డ్యూటీ చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ పెరిగిందట. కొంతమంది రాత్రులు నైట్ డ్యూటీ చేసి పగలు కూడా ఒక 8 గంటలు ఉద్యోగం చేసి మిగిలిన టైంలో పడుకుంటూ ఉంటారు. అది ఇంకా డేంజర్. ఇప్పుడు వైద్యులు చెబుతున్న మాట అదే, నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.